Welcome to NSTV. నేను రాజీవ్. ముందుగా హెడ్లైన్స్ చూద్దాం.
చేవెళ్ల పార్లమెంట్ ముఖ్య కార్యకర్తల సమావేశంలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నివాసంలో ఏర్పాటు చేసిన కార్యక్రమంలో medchal మాజీ ఎంఎల్ఏ కేఎల్ఆర్.
మరలా డోర్ తెరుస్తాం, డోర్ తెరుస్తాం అంటున్నారు. కాంగ్రెస్ కు మోసం చేసిన దొంగలను కూడా మీరు లోపలికి తీసుకొస్తే మాలాంటి వాళ్ళు మళ్ళీ చచ్చిపోయే ఛాన్స్ ఉంది, కార్యకర్తలు చచ్చిపోయే ఛాన్స్ ఉంది. కాంగ్రెస్ ఎట్టి పరిస్థితుల్లో పార్టీలోకి తీసుకోవద్దని కూడా ఈ సందర్భంగా నేను తెలియజేస్తూ ముగిస్తూ మరి ఒకసారి అక్కడక్కడ అనుకుంటారు సార్, రేవంత్ రెడ్డి గారికి కేఎల్ఆర్ కి పడదో ఏమో పడదో ఏమో అని. మేమిద్దరం చాలా దగ్గర మిత్రులం అని కూడా మీరు చెప్పాలి, నేను చెప్తే నమ్మేటట్టు లేరు వాళ్ళు. కనుక మీరు ఒకసారి అయితే ఏది ఏమైనా నేను ఈ బాధ్యత, ఈ కాన్స్టిట్యున్సీ బాధ్యత నేను తీసుకుంటా. ఒక్కటే రోజు తర్వాత నేను మీరు ఎప్పుడు టైం ఇస్తే మీరు వస్తే సంతోషపడతా. అదర్వైజ్ మన క్యాండిడేట్ తీసుకుపోయి 5400 మంది పరిచయ కార్యక్రమం నా దగ్గర మంచి బిర్యానీ పెట్టించి ఇంట్రడ్యూస్ చేస్తాను కూడా ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నా. Thank you.